హేతువు అడిగినప్పుడు చెప్పాలి. దానికి సరైన ప్రిపరేషన్ ఉండాలి. మనం నడుస్తున్నటువంటి ఈ మార్గం ఇదొక మతం కాదు. క్రీస్తు ప్రభువుగా ప్రతిష్ఠించుకోవటం అనంటే, క్రీస్తు అన్న పదం నా పదం తర్వాత, నా నా పేరు తర్వాత నాకు ఏ విధంగా అయితే ఇంటి పేరుందో అలా జీసస్ అన్న పేరుకు క్రైస్ట్ అనేది ఇంటి పేరు అని అమెరికాలో నలభై ఎనిమిది మంది పిల్లలు ఓటేశారట. వంద మందిలో వంద మందిని అడిగితే నలభై ఎనిమిది మందికి పైగా క్రైస్ట్ బహుశా ఆయన ఇంటి పేరేమో అని చెప్పారట. ఇలాగే ఉంటుంది మన క్రైస్తవ సంఘాల్లో సరైన సిద్ధపాటు, సరైన ఆలోచన, సరైన ఆలోచన పిల్లలకి లేకపోతే. సో యువకులు, యువతులు, మనం మీరు తెలుసుకోవాల్సినటువంటి, మీకు ఆల్రెడీ తెలిసినా మళ్ళీ గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం, క్రీస్తు అనంటే అభిషిక్తుడు. దేనికి అభిషేకం చేయబడ్డాడు అనంటే రాజ్యమును స్థాపించటానికి, దేవుని రాజ్యమును ఈ భూమి మీద కట్టటానికి, దేవుణ్ణి మళ్ళీ మనుష్యుల మధ్యలోనికి ఒక టెంట్గా కృపాసత్య సంపూర్ణుడిగా డేరా వేయటానికి ఆ క్రీస్తును మనం మన హృదయాల్లో ముందు ప్రభువుగా ప్రతిష్ఠించుకోవాలి. మత నాయకుడిగా కాదు, మతం స్థాపించిన వ్యక్తిగా కాదు, కేవలం భక్తి శ్రద్ధలు చూపించే దేవుడుగా మాత్రమే కాదు. ఆ దేవుడు రాజు. ఆ రాజుకు ఉన్నటువంటి నియమాలు, ఆ నియమాలను హృదయంలో పట్ పటిష్టంగా ప్రతిష్ఠించుకోవాలి. మతం కాదిది, మార్గం. భక్తి మాత్రమే కాదు, బాధ్యతతో కూడిన జీవన విధానం. నమ్మకం మాత్రమే కాదు, నమ్మకత్వం. ఇంగ్లీష్లో అలీజెన్స్ అన్న పదం వాడతారు. Faith is allegiance to Christ. క్రీస్తు అనేటటువంటి రాజుకు మీ హృదయాలలో అలీజెన్స్ ఉండాలి, నమ్మకత్వం ఉండాలి. చెప్పిన పనిని, ఇచ్చిన ప్రాజెక్టును సంపూర్ణంగా కంప్లీట్ చేయగలిగినటువంటి, మీ పైన దేవుడు నమ్మగలిగినటువంటి, మీకు ఏదైనా పనిని ఎంట్రస్ట్ చేయగలిగినటువంటి నమ్మకత్వం కలిగి ఉండాలి. దాన్నే క్రీస్తును ప్రభువుగా మన హృదయాల్లో ప్రతిష్ఠించుకోవడం అని అంటారు. అడిగేవాళ్ళు హేతువు అడుగువారు రాజకీయ పరంగా అడుగుతారు, శాస్త్రీయ పరంగా అంటే సైంటిఫిక్గా అడుగుతారు. అలాగే భక్తి భావనలు, భావజాలాలు, భావజాలాలను మనసులో ఉంచుకొని అడుగుతారు. ఆ భావజాలాలను మనం అర్థం చేసుకోవాలి. ఆ భావజాలాన్ని అర్థం చేసుకున్నప్పుడు మన భావజాలాన్ని ప్రజలకు చెప్పగలుగుతాం. అలాగే ప్రపంచ దృక్పథాలు, జీవన విధానాలు వేరువేరుగా ఉన్నటువంటి సంస్కృతులు, ఆ సంస్కృతులలో నుండి ప్రశ్నలు వస్తాయి.
ప్రశ్నలు వచ్చినప్పుడు మనం దేవుని వాక్యము అనేటటువంటి దృక్పథంలో మనం సమాధానం చెప్పాలి. ఆ సమాధానం చెప్పటం కోసం సిద్ధపడాలి. సిద్ధపాటు అన్నది చాలా ఇంపార్టెంట్. ఈ రోజుల్లో మీరు గనక యూట్యూబ్ వగైరా వగైరాలు చూస్తే, ఫేస్బుక్, ఇన్స్టా వగైరాలు చూస్తే, సిద్ధపాటు లేకుండా ఏదో చెప్పటానికి, ఏదో అలా దాటివేయటానికి, లేకపోతే తెలియనిది తెలిసినట్లుగా చెప్పటానికి చేసే ప్రయత్నాలు ఎక్కువ కనిపిస్తాయి. కానీ జాగ్రత్తగా సిద్ధపడితే, కొంతమంది ఏమంటారు అని అంటే, సిద్ధపాటు ఏంటండి, మాకు పరిశుద్ధాత్ముడు ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు చెప్తాడు అని అనుకుంటారు. కానీ ప్రియమైనటువంటి young people, Holy Spirit, the power of Holy Spirit, the presence of Holy Spirit is very very important. But the power and the presence of the Holy Spirit will inspire you to prepare, not to be prepared less. A answer తెలియనటువంటి వాడిగా దద్దమ్మలాగా కూర్చుని నోటికి ఏదొస్తే అది చెప్పి పరిశుద్ధాత్మ చెప్పాడు అని చెప్పటం కోసం కాదు పరిశుద్ధాత్ముడు మనకి ఇవ్వబడింది. పరిశుద్ధాత్ముడు మనల్ని ప్రిపేర్ అవ్వమని చెప్తాడు. స్టేజ్ ఎక్కటానికి ముందు you need to be prepared. Mic పట్టుకోవటానికి ముందు you need to be prepared. ప్రజలతో మాట్లాడటానికి ముందు you need to be prepared. కానీ వాక్య సంబంధమైనటువంటి సిద్ధపాటు, ఏదో యూట్యూబ్లో కొన్ని మాటలు విని, వికీపీడియా చదివి, గూగుల్లో సెర్చ్ చేసి క్రీస్తు గురించి నేను మాట్లాడతాను అని అనుకుంటే you will be at fault. You will disappoint both God and yourselves. వికీపీడియాలు, యూట్యూబ్లు, గూగుల్ సెర్చ్లు, చాట్ జీపీటీలు కాదు, వాక్యం, దేవుని వాక్యంలో మీ వేళ్ళూరాలి. దేవుని వాక్యంలో స్థిరంగా మీరు నేర్చుకోవాలి. ప్రార్థనతో కూడిన సిద్ధపాటు, ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండటం. అన్నీ తెలుసుండాలి అని నేను చెప్పట్లేదు, తెలిసిన కొద్దిగైనా సరే కాన్ఫిడెంట్గా తెలుసుండాలి, కాన్ఫిడెంట్గా నేర్చుకోవాలి, కాన్ఫిడెంట్గా ప్రజలతో మాట్లాడగలగాలి. ఇలా సిద్ధపాటు కలిగి ఉండటాన్ని అపాలజెటిక్స్ అని పిలుస్తారు. సో the first session, ఈ ఫస్ట్ సెషన్ నాకున్న ప్రైమరీ కాన్ నా ప్రైమరీ ఫోకస్ ఏంటంటే, మీరు అపాలజెటిక్స్ అన్నది అదేదో గ్రీకు తత్వశాస్త్రమో లేకపోతే ఇంకేదో ఇంకేదో అని అనుకుండేరు పొరపాటున. ఇంతకుముందు అపాలజెటిక్స్ అని అంటే కేవలం ఇంగ్లీష్ మాట్లాడేవాళ్ళు, రూమ్లో కూర్చొని నాలుగైదు మాటలు, ఎవరికి సువార్త చెప్పరు, ఏమీ లేదు, కేవలం నాలుగైదు మాటలు ఇంగ్లీష్లో మాట్లాడుకొని వెళ్ళిపోయేవాళ్ళు ఉండేవాళ్ళు. అలా కాదు, తెలుగు భాషలో, మన సంస్కృతిలో, మన దేశంలో భిన్న మతాల మధ్య మనం కూర్చుని ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క దేవత్వాన్ని, ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క ప్రభుత్వాన్ని చాటి చెప్పటమే అపాలజెటిక్స్. అలా చేయగలగాలి, ధైర్యంగా చేయగలగాలి, అందరి ముందు చేయగలగాలి. సో మన ఉద్దేశం ఏంటి? మన ఉద్దేశం నేను నిలబడుకుని నాకు ఇంత జ్ఞానం ఉంది చూడు అని చూపించుకోవటం కోసం కాదు. మన ఉద్దేశం నేను ఇంత మాటకారిని చూడు అని ప్రజల ముందు చెప్పుకోవటం కోసం కాదు. మన ఉద్దేశం వాదనలో వాదనను గెలుచుకో గెల గెలవటం కాదు. మన ఉద్దేశం వ్యక్తిని గెలవటం. మన ఉద్దేశం ప్రేమను చాటి చెప్పటం. మన ఉద్దేశం మన రాజు, ఆయన రా ఆ రాజుకు తగినటువంటి మాటలను చెప్పటం, ఆ రాజుకు తగినటువంటి తగినటువంటి హుందాతనంతో క్రీస్తు ప్రేమను చెప్పటం. హుందాతనం మర్చిపోయి లోకల్గా చాలా చిన్నగా, చిన్న మెదడుతో తప్పుడు భాష మాట్లాడుతూ ఎవరైనా మీతో మాట్లాడితే వాళ్ళకు మళ్ళీ మీరు అలాగే తప్పుడు భాషతో చిన్న మెదడుతో మీరు ఇంటరాక్ట్ అయితే you are not representing your king. మీరు మీ ప్రభువును, మీ రాజును మీరు రిప్రజెంట్ చేయ చేయటం లేదు అక్కడ. సరిగ్గా సరిగ్గా రిప్రజెంట్ చేయాలి. You need to be prepared to do that. సమాజాన్ని తిట్టడం కాదు అపాలజెటిక్స్ అని అంటే, వివిధ మతాలను తిట్టడం కాదు అపాలజెటిక్స్ అని అంటే, క్రీస్తును సరిగ్గా రిప్రజెంట్ చేయటం, ఆయన భావజాలాన్ని సరిగ్గా రిప్రజెంట్ చేయటం, అలాగే మన నిరీక్షణను గూర్చి రిప్రజెంట్ చేయటం. ఇంతకు మనకున్న నిరీక్షణ ఏంటి, మనకున్న హోప్ ఏంటి అని గనక ఆలోచిస్తే పేతురు గ్రంథం మళ్ళీ తీయండి, మొదటి రెండవ పేతురు మూడవ అధ్యాయం పదమూడవ వచనం. మనకున్న నిరీక్షణ.
అయిన
చాలాసార్లు కొంతమంది, అందరూ కాకపోయినా కొందరు చెప్పిన సువార్త యొక్క ప్రధాన ఉద్దేశం ఈ ప్రపంచాన్ని విడిచిపెట్టి ఇంకెక్కడికో వెళ్ళిపోవటం అని అనుకుంటారు. ఏదో కొత్త లోకం ఉంది, ఆ లోకంలోనికి వెళ్ళిపోవటం అని అనుకుంటారు. బైబిల్ గ్రంథం యొక్క సారాంశం మీరు ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోవటం కాదు. బైబిల్ గ్రంథం యొక్క సారాంశం క్రొత్త ఆకాశము, క్రొత్త భూమి. బైబిల్ యొక్క సారాంశం దేవుని సన్నిధి మన మధ్యకు వచ్చి నివాసం చేయటం. అది మనకున్నటువంటి హోప్. అందుకనే మనం మతం ప్రజలం కాదు. మన మార్గము నూతన ఆకాశం, నూతన భూమి. Transformation of societies, transformation of nations, transformation of heavens and earth. భూమి ఆకాశములను రూపాంతరము చెందించి క్రొత్తగా చేసేటటువంటి ప్రాజెక్టులో పునరుత్థానము చెందించేటటువంటి ప్రాజెక్టులో ప్రభు అయిన యేసున్నాడు. మీ రాజు ఉన్నాడు. ఆ రాజు అనుచరుడివి నువ్వు, ఆ రాజు ప్రతినిధివి నువ్వు. ఆ ప్రాతినిధ్యం అయినను మనం ఆయన వాగ్దానమును బట్టి క్రొత్త ఆకాశముల కొరకును క్రొత్త భూమి కొరకును కనిపెట్టుచున్నాము, వాటి యందు నీతి నివసించును. The Kingdom of God, దేవుని రాజ్యం, న్యాయము, కనికరము, దీనమనస్సు కలిగినటువంటి మానవ మనుగడను పెంపొందించటం. This is what we are called for. మతం చెప్పటం కోసం కాదు. Apologetics is not about propagating religion. ఒక మతాన్ని చెప్పుకోవడం కోసం మనం పిలువబడితే అది అపాలజెటిక్స్ అని పొరపాటున అనుకుండేరు. That is not what it is. Apologetics is about true humanness, నిజమైన మానవత్వం, నిజమైన మానవ జీవన విధానం. దాన్నే the Kingdom of God అని పిలుస్తారు, దేవుని రాజ్యం. ఆ దేవుని రాజ్యాన్ని మనం కట్టడం కోసం ఈ అపాలజెటిక్స్ అన్న పద్ధతిని వాడాలి. ఉపయోగపడితే, అవసరం పడితే వాడాలి. యేసు అనే రాజు యొక్క రాజ్యములో ఠీవిగా ఆయనతో కలిసి కాన్ఫిడెంట్గా ప్రజలతో చేయి కలిపి మాట్లాడగలగాలి. ఉదాహరణకు రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం. మేము శరీరధారులమై నడుచుకొనుచున్నను శరీరము ప్రకారము యుద్ధము చేయము. మొట్టమొదటి విషయం మీరు గుర్తుంచుకోవాల్సింది, whether you believe it or not, you are in a war. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, మీకు ఇది అర్థమైనా కాకపోయినా, the moment, ఏ క్షణమైతే నువ్వు ప్రభు అయిన యేసు క్రీస్తును నీ సొంత రక్షకుడిగాను అంగీకరించావో, ఏ క్షణమైతే నువ్వు ప్రభు అయిన యేసుక్రీస్తు బిడ్డగా నిన్ను నువ్వు ఎన్నుకున్నావో, నిన్ను నువ్వు ఎంచుకున్నావో, నిన్ను నువ్వు ఆయనను వెనక నేను ఆయనను వెంబడిస్తాను అని నిర్ణయించుకున్నావో, ఆ క్షణమే you are in war. నువ్వు ఒక యుద్ధంలో ఉన్నావు. ఆ యుద్ధం శరీర సంబంధమైంది కాదు, మనిషితో కాదు. మతాలు మనిషితో యుద్ధం చేయమని చెప్తాయి. మతాలు మనిషిని విడదీస్తాయి. కులం పేరున, మతం పేరున, భాష పేరున, ప్రాంతం పేరున, భావం పేరున, దృక్పథాల పేరున మనిషిని విభజిస్తాయి. ఇది మార్గం, ఇది ఐక్యపరచేటటువంటి మార్గం. ఈ ఐక్యపరచేటటువంటి మార్గంలో వివిధ భావజాలాలతో నీకు యుద్ధం ఉంది. అంధకార సంబంధమైన దురాత్మ సమూహములతో నీకు యుద్ధం ఉంది. దాన్ని గ్రహించాలి. మనిషిని మనిషితో యుద్ధాన్ని పక్కన పెట్టాలి. We are fighting with the powers and principalities of the air. అది ఆ స్పృహలో ఉండాలి. యుద్ధంలో ఉన్నావు అని గుర్తుపెట్టుకో. అయితే శరీరధారులమై మనం నడుచుకున్నా శరీరము ప్రకారం మనం యుద్ధం చేయకూడదు. మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు గాని దేవుని ఎదుట దుర్గములను పడద్రోయజాలినంత బలము కలవై ఉన్నవి. దేవుని ఎదుట దుర్గాలు. What are these lofty things that we are talking about?
దుర్గాలంటే ఏమున్నాయి? There are many many lofty things in this world. Religion ఒక దుర్గం, ఫైనాన్షియల్ రంగము ఒక దుర్గం, రక్షణ రంగం ఒక దుర్గం, రాజకీయ రంగం ఒక దుర్గం, ఫ్యాషన్ ఇండస్ట్రీ ఒక దుర్గం, మ్యూజిక్ ఇండస్ట్రీ ఒక దుర్గం, ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీ ఒక దుర్గం, స్పోర్ట్స్ ఒక దుర్గం. ఈ దుర్గాలన్నీ కూడా ఏం చేస్తున్నాయి? అవి దుర్గములను పడద్రోయజాలినంత బలము కలిగింది మన భావజాలం. ప్రతి దుర్గాన్ని విడిపించాలి. Because ఎందుకు విడిపించాలి అని అంటే, అంధకార సంబంధమైన దురాత్మ సమూహముల యొక్క, లేకపోతే ఈ లోక దేవత యొక్క, ఈ లోక ఈ లోక మర్యాదలో ఉన్నటువంటి రాజు దేవుడి యొక్క ప్రభావంలో ఇవన్నీ ఉన్నాయి. ఆ ప్రభావం నుంచి వీటిని విడిపించాలి. That is what apologetics is. Apologetics అని అంటే నోరేసుకుని వాగటం కాదు. It's about a bigger thought, it's about larger than life అన్నటువంటి ఆలోచన. Thinking about your king every single time, representing your king in every sphere and walk of your life. ప్రతి ఇండస్ట్రీలో కూర్చున్న వాళ్ళు, గవర్నమెంట్ ఉద్యోగులైతే అక్కడ, ఇంజనీరింగ్ చేస్తే అక్కడ, పోలీస్ ఉద్యోగంలో ఉంటే అక్కడ, రక్షణ రంగంలో ఉంటే అక్కడ, టెక్నాలజీలో ఉంటే అక్కడ, మ్యూజిక్లో ఉంటే అక్కడ, ప్రతి చోట కూడా ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క ప్రభుత్వాన్ని చాటి చెప్పాలి. That is where your war is. It is not just religion. నువ్వేదో ఆదివారం వస్తావు, చప్పట్లు కొడతావు, వెళ్ళిపోతాను అని అంటే apologetics is not for you. You belong to a religion and you stay there, that's fine. But if you నువ్వు ఈ మతానికి పైగా క్రీస్తు అనే రాజుకు అనుచరుడిగా, క్రీస్తు అనే రాజుకు ప్రతినిధిగా బ్రతకాలి అని అనుకుంటే, మేము వితర్కములను, దేవుని గూర్చిన జ్ఞానమును అడ్డగించు ప్రతి ఆటంకమును పడద్రోసి ప్రతి ఆలోచనకు క్రీస్తుకు లోబడినట్లు చెరపట్టి మీరు సంపూర్ణ విధేయత కనపరుచినప్పుడు సమస్తమైన అవిధేయతకు ప్రతిదండన చేయ సిద్ధపడి ఉన్నాము అని పౌలు అంటున్నాడు కదా. This is the call. సమస్తమైన అవిధేయత, ప్రతి అవిధేయత. It is not just about నువ్వు ప్రార్థన చేయలేదే, నువ్వు బైబిల్ చదువుకోలేదే, నీ నీ బట్టలు చినిగిపోయి ఉన్నాయే, నీ నీ కటింగ్ ఏంటి అలా ఉంది. This is not where our focus should be. Our focus should be on much larger things.
Thought processes, philosophies, ideologies. Look at your generation Z. మీ జెన్ జీలను చూడండి ఒకసారి, మీ పిల్లల్ని, అంటే రెండు వేల తర్వాత పుట్టిన వాళ్ళని ఒకసారి గమనించండి. ఇప్పుడు జెన్ జీ అయిపోయి జెన్ ఆల్ఫా వచ్చేసింది. అది రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై నుంచి పుట్టిన వాళ్ళందరూ జెన్ ఆల్ఫా కిందికి లెక్క. ఇప్పుడు మళ్ళీ కొత్తగా నాకు ఒకరు చెప్పారు, జెన్ ఆల్ఫా కూడా అయిపోయిందన్నా బీటా వచ్చింది అంటున్నారు. Whatever it is, look at them. వాళ్ళ ఆలోచన చూడండి. What kind of influence that they are going through, using entertainment, using music, using technology, using artificial intelligence. వాళ్ళ ఆలోచనలు ఎలా ఎలాంటి చోటు ఉన్నాయి అని అంటే, స్కూల్స్లో చెప్పేటటువంటి మాటలు ఏంటి అని అంటే, ఉదాహరణకు జస్ట్ ఉదాహరణ చెప్తాను, చాలా ఉన్నాయి. ఎల్జీబీటీక్యూ అనే community, lesbians, gays, bisexual, transgender and queer, ఐదు రకాలుగా. These are all acceptable అని చెప్తున్నారు స్కూల్స్లో. This is all good, this is embracing diversity. మంచి మంచి పదాలు వాడుతున్నారు, పిల్లల మైండ్స్లో ఇవి చెప్తున్నారు. And as a church, as a representative of king who made స్త్రీనిగాను పురుషునిగాను నరుణ్ణి చేశాడు. This is ఇదొక భావజాలం. ఈ భావజాలాన్ని రిప్రజెంట్ చేయగలగాలి, ఈ భావజాలాన్ని ప్రజల మధ్యకు తీసుకెళ్ళగలగాలి. That is apologetics. దుర్గములను పడద్రోయజాలినంత బలము, వితర్కములను క్రీస్తు పాదాల దగ్గరికి చెరపట్టి తీసుకుని రాగల బలం నీ మాటల్లో ఉంది. నువ్వు దానికి సంపూర్ణ విధేయత ఈ సమాజములో క్రీస్తు పట్ల వచ్చేంత వరకు నువ్వు సిద్ధపడాలి, సిద్ధపాటు కలిగి ఉండాలి. కొట్లాడటం కాదు, కొట్లాడటం కాదు దీని అర్థం. దీని అర్థం రాజు, ఆ రాజు యొక్క you are an ambassador and speak with that dignity, do stuff with that dignity, attempt projects with that dignity. ఆ డిగ్నిటీలో నువ్వు నీ ప్రాజెక్ట్స్ను నువ్వు ఎన్నుకోవాలి.